A I, artificial intelligence. ఈ ఏఐ వల్ల చాలామంది వణికిపోతున్నారనమాట. ఉద్యోగాలు ఉంటాయా పోతాయా, అసలు ఏఐ అంటే ఏంటి, దీనివల్ల తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ ఒకవేళ ఫోన్ చేశానా, అరే ఏఐ వచ్చిందంట ఉద్యోగం ఉంటుందా పోతుందా, అసలు ఇంటికి వెళ్తే ఏంటి బాబు ఏఐ వచ్చిందంట కదా, మీ ఉద్యోగాలు పోతాయంట కదా అంటే ఇలా సానుభూతిపరమైన మాటలతో విని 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 విసిగిపోయాను నేను. అసలు నిజంగా ఏఐ వల్ల ఉద్యోగాలు ఉంటాయా పోతాయా, అసలు ఏఐ వల్ల మనకు ప్రమాదమా, అసలు ఏఐ అంటే ఏంటి, ఎందుకింత ఈ చర్చ, దీనివల్ల తెలియకపోయినా దీనివల్ల the world మీద బజ్ క్రియేట్ చేసి ప్రపంచం మొత్తం తన వైపు తిప్పుకునేలా చేసింది. అసలు దీనివల్ల మనకి లాభమా నష్టమా, ఉద్యోగం ఉంటుందా పోతుందా, అసలు ఏ ఏ ఉద్యోగాలకి ప్రమాదకరం, దీనివల్ల ఎలాంటి అవకాశాలు క్రియేట్ అవుతున్నాయి తెలుసుకోవాలంటే let start our video. Artificial intelligence మనకు తెలియకుండానే ఈ artificial intelligence మన జీవితంలో భాగమైపోయింది. ఇప్పుడు for example ChatGPT, deepseek, తర్వాత మెటా వాళ్ళది లామా, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనకు తెలియకుండానే డైలీ లైఫ్లో యూజ్ చేసేస్తున్నాము. ఇప్పుడు ఏఐ ఏ స్థాయికి ఎదిగిందో తెలుసుకుందాం. ఏఐ అనేది ఒక రోబో కాదు, ఏఐ అనేది ఒక బలమైన టెక్నాలజీ. ఈ టెక్నాలజీ తనంతట తాను ఆలోచించలేదు, ఒకటే, అది డేటా మీద మాత్రమే ఆధారపడుతుంది. ఇప్పటిదాకా తనకు అందిన డేటాని విశ్లేషించి మనం అడిగే ప్రశ్నలకు కానీ, మనం ఇచ్చే క్వశ్చన్స్కి కానీ, పజిల్స్కి కానీ, ఇంకా ఏ డేటా ఇచ్చినా తను ఫీడ్ అయినా తను తీసుకున్న డేటాను బట్టి మాత్రమే ఇది వర్క్ అవుతుంది. ఆ డేటాని విశ్లేషించి మాత్రమే మనకి ఆన్సర్స్ చెప్తుందనమాట. సో ఇది ఏఐ. ఏఐ అనేది మనిషి యొక్క ఆలోచనను అనుకరించే విధంగా డెవలప్ చేయబడింది. మొదట్లో మనం ఏఐ యూజ్ చేసేవాళ్ళం, మీకు గుర్తుండే ఉంటుంది, గ్రామర్లీ, స్పెల్ చెక్ చేసుకోవడానికి, ప్రిడిక్ట్ చేసుకోవడానికి వర్డ్స్ని, ఇంకా చాలా చిన్న చిన్న చాట్ బాట్స్, అంటే ఏదైనా మనం సపోర్ట్ టీమ్కి ఏదైనా క్వశ్చన్స్ పెడితే ఆటోమేటిక్గా ఆన్సర్స్ వచ్చేటివి. ఇలా చిన్న చిన్న వాటికి మనం ఏఐని యూజ్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏఐ యూజ్ చేసి మీరు ఒక రచయిత అయిపోవచ్చు, మీరు వీడియో ఎడిటింగ్ చేసేయచ్చు, మీరు సొంతంగా వంటలు వండేయచ్చు, మీరు ఇంకేంటి మీకు ఏం కావాలంటే అది చేసేయచ్చు. అంత క్యాపబిలిటీ ఏఐకి ఉంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే స్టాక్ మార్కెట్స్లో, తర్వాత మెడిసిన్ రంగంలో ఏఐ చాలా బాగా వర్క్ చేస్తుందన్నమాట. ఇది యూజ్ చేసి స్టాక్స్ని ప్రిడిక్ట్ చేయగలుగుతున్నారు, మెడిసిన్స్లో ఈ జబ్బులను డయాగ్నోస్ చాలా తొందరగా చేయగలుగుతున్నారు అనమాట. ఇలా చేయడం వల్ల మనం తొందరగా డయాగ్నోస్ చేయడం వల్ల త్వరగా వైద్యం అంది చాలామంది ప్రాణాలు కాపాడడానికి కూడా ఉపయోగపడుతుంది. ఏఐ వల్ల నిజంగా ముప్పు పొంచి ఉందంట నేనైతే అనుకోవడం లేదు. ఎందుకంటే ఏఐ వల్ల చాలా ఉద్యోగాలు క్రియేట్ చేయబడ్డాయి కూడా. ఇప్పుడు చూడండి, రిపిటేటివ్ టాస్క్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రమాదంలో పడ్డాయి. For example, data entry jobs ఉన్నాయి, కాల్ సెంటర్ జాబ్స్ ఉన్నాయి. ఇక్కడ వాళ్ళకి మనం ప్రతిదీ రిపిటేటివ్గా, అంటే కస్టమర్స్ పదే పదే అడిగిన క్వశ్చన్సే అడుగుతూ ఉంటారు. ఇలాంటివన్నీ ఏఐ ద్వారా రీప్లేస్ చేయబడ్డాయి. ఇంకోటి మ్యానుఫ్యాక్చరింగ్ జాబ్స్. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ జాబ్స్లో ఇప్పుడు రోబోట్స్ యూజ్ చేయడం వల్ల ఆటోమేటిక్గా ప్రతిదీ వంద మంది చేసే పని పది మందితో చేయించుకోవడం, ఇలాగా ఆటోమేట్ చేసి అక్కడ రీప్లేస్ చేసేసారు. ఇంకోటి విషయం ఏంటంటే కంటెంట్ రైటర్స్. ప్రతి కంపెనీకి కంటెంట్ రైటింగ్ ఉండేవాళ్ళు, టెక్నికల్గా రాసేవాళ్ళు, బ్లాగ్స్ రాసేవాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు. ఈ వర్క్ అంతా ఇప్పుడు ఏఐతో రీప్లేస్ అయిపోయింది. సరే, ఏఐతో చాలా ఉద్యోగాలు అయితే రీప్లేస్ అయిపోతున్నాయి. కానీ ఏఐ వల్ల కూడా కొన్ని కొత్త ఉద్యోగ అవకాశాలు అయితే క్రియేట్ చేయబడ్డాయన్నమాట. ఏఐ ఇంజనీర్స్, వీళ్ళు ఏఐని ట్రైన్ చేయడంలో నిష్ణాతులు. అంటే నేను ముందే చెప్పినట్టు ఏఐ అనేది మనం ఫీడ్ చేసే డేటాని పట్టే అది మనకి రిజల్ట్స్ ఇస్తుంది. మీరు ఎంత ఇన్పుట్ ఇస్తే ఆ ఇన్పుట్ మీద ట్రైన్ అయ్యి ఆ డేటాని మనం ఇచ్చే కొత్త డేటాతో కంపేర్ చేసుకొని ఓకే అనేసి అనాలిసిస్ చేసి దాన్ని బట్టి మాత్రమే ఇది ఆన్సర్ చేయగలదనమాట. సో ఏఐ ఇంజనీర్స్ కొత్తగా క్రియేట్ చేయబడ్డారు. ఎందుకు? ఈ మోడల్స్ని ట్రైన్ చేయాలంటే వాళ్ళు కావాలి. Next data scientist. ఈ డేటా సైంటిస్ట్ అనే వాళ్ళు డేటాని అనాలిసిస్ చేస్తారు. అంటే డేటా కరెక్ట్ డేటా, మంచి డేటా, బ్యాడ్ డేటా అలా చాలా ఉంటాయి. క్వాలిటీ డేటా కాదా అని. ఇలాంటి డేటాని మనము మోడల్స్కి ఇవ్వాలంటే డేటా ఇంజనీర్స్ కంపల్సరీగా కావాలి. నెక్స్ట్ డేటా సైంటిస్ట్స్, వీళ్ళు ఈ ఏఐ మోడల్స్ యూజ్ చేసే అల్గారిథమ్స్ ఉంటాయి కదా, ఈ అల్గారిథమ్స్ అన్ని విజిట్ చేసేది ఈ డేటా సైంటిస్ట్లే. వీళ్ళు చెప్పినట్టుగా ఆ ఏఐ మోడల్స్ని తయారు చేస్తారు, ప్లస్ వాటిని రీమోడల్ కూడా చేస్తూ ఉంటారు అనమాట. Next prompt engineers. ఇప్పుడు ఏఐతో పని చేయించుకోవాలనుకో, మనం చెప్పిన మాట వినాలి కదా. సో ఆ ప్రాంప్టింగ్ ఏఐకి మనం ఎలా ప్రాంప్ట్స్ కరెక్ట్గా రాస్తే మనకి కరెక్ట్ డేటా వస్తుంది. మన ఇష్టం వచ్చినట్టు రాసామనుకో డేటా అక్యురసీ అనేది పాడైపోతూ ఉంటుంది. Cyber security experts, machine learning experts, ఇవన్నీ ఏఐ క్రియే వచ్చిన తర్వాత కొత్తగా క్రియేట్ చేయబడిన జాబ్స్, ఇంత ముందున్న జాబ్సే ఇవన్నీ. కాకపోతే వీటి భూమి ఇంకా పెరిగిపోతూ ఉంది డే టు డే. ఏఐ వల్ల ఎవరికి ప్రమాదము? నేను ముందే చెప్పా కదా, ఏఐ అనేది మనిషి ట్రైన్ చేసిన డేటాని ఆధారపడి మాత్రమే వర్క్ చేస్తుంది. సో ఈ రిపిటేటివ్ టాస్క్స్ ఉంటాయి కదా, అలాంటి టాస్క్కే మనం ప్రమాదమైంది, మిగతావన్నీ ఎలాంటి ప్రమాదంలో లేవు. ఫర్ ఎగ్జాంపుల్, డేటా ఎంట్రీ జాబ్స్, మనం ఇంతకుముందు మా డేటా ఎంట్రీ జాబ్స్ ఉండేవాళ్ళు కదా, ఇప్పుడు అది ఆటోమేట్ చేసేయచ్చు. నెక్స్ట్ కాల్ సెంటర్ జాబ్స్, అది ఆటోమేట్ అయిపోతుంది. నెక్స్ట్ ఈ ఏవైతే మాన్యువల్గా చేస్తారో ఈ రోబోటిక్స్ యూజ్ చేసి ఇప్పుడు పెద్ద పెద్ద ఇండస్ట్రీలలో చేసే జాబ్స్ అన్నీ రోబోటిక్స్ వచ్చేసాయి కదా, అవన్నీ మాన్యువల్ నుంచి ఆటోమేట్ అయిపోతూ ఉన్నాయి. నెక్స్ట్ ఎవరెవరు ఈ ఏఐ బారిన పడరు అంటే, ఇప్పుడు నేనున్నాను అనుకో, ఒక ప్రోగ్రామర్నో డెవాప్స్ ఇంజనీరో ఇంకేదో అనుకో. సో నా జాబ్ని రీప్లేస్ చేయాలి అంటే ఏఐకి అంత క్యాపబిలిటీ ఉండాలి. మరి నేను చేసినట్టు చేయగలదా? చేయలేదు. ఎందుకు అంటావా? అది ఇన్పుట్స్ ఇస్తే కానీ అవుట్పుట్ ఇవ్వదు. ఓకే, మనం ఇచ్చే ఇన్పుట్ని బట్టే అది అవుట్పుట్ ఇస్తుంది. దాన్ని మళ్ళీ ఎవరు అనాలిసిస్ చేయాలి? దాని కరెక్ట్నెస్ని ఎవరు కరెక్ట్ చేయాలి? ఇవన్నీ చేయాలంటే ఖచ్చితంగా మాన్యువల్ ఇంటర్వెన్షన్ అవసరం. ఓకే, ప్రతిదీ యాక్యురసీతో రాదు. Eighty percent ninety percent accuracy ఉన్నా ఆ మిగతా యాక్యురసీ మనం కావాలి అంటే ఖచ్చితంగా మాన్యువల్ వర్క్ అనేది ఉండాల్సిందే. సో ఏఐ ఇప్పటికిప్పుడు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ మీ జాబ్స్ తీసేయగలదా అంటే తీసేయలేదు, అంత క్యాపబిలిటీ లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ జాబ్స్ చాలా వరకు సేఫ్. ఎందుకు అంటే యాక్యురసీ మీద ఆధారపడి ఉంటుంది ఏదైనా. అక్యురసీ లేనప్పుడు మనం చేసింది ఏమీ లేదు. సో ఆ అక్యురసీ డిసైడ్ చేయాల్సిందే మనమే. మానవ మేధస్సుని ఏఐ దాటలేదు. కాకపోతే ప్రపంచంలో ఉన్న డేటా మొత్తం అనాలసిస్ చేసి నీకు ఆన్సర్స్ ఇవ్వగలదు, అంతేగాని నీలాగా అయితే అది ఆలోచించలేదు. ఒక స్టాక్ డేటా మీదనే అది ఆధారపడి ఉంటుంది. ఇంకోటి, ఈ ఏఐ వచ్చి మన జాబ్ని రీప్లేస్ చేయాలి అంటే ఇంకోటి అది మనిషిలాగానే మారిపోవాలి. ఆ క్యాపబిలిటీ అనేది ఎప్పుడు వస్తుందో చెప్పలేము. It may be hundred years, who knows. మారుతున్న సమాజంలో మనం ఎప్పుడైనా సరే, ఇప్పుడు ఏఐ అని వచ్చింది, ఇంతకుముందు లైనక్స్ ఉండేది, ఆ తర్వాత డెవాప్స్ అన్నారు, క్యూబర్నెటీస్ వచ్చింది, ఇంకా ఇలా ల్యాండ్స్కేప్ ఎప్పుడు మారుతూనే ఉంటుంది. ఈ మారుతున్న తరానికి తగ్గట్టు మనము స్కిల్స్ పెంచుకుంటూ పోవాలి. అంతేగాని ఏఐ వచ్చిందని భయపడి ఇంట్లో కూర్చొని నా జాబ్ పోతుంది అనుకుంటే పోతుంది ఖచ్చితంగా ఒకరోజు. నువ్వు అప్డేట్ అయితే నీ జాబ్ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఏఐ టూల్స్ నేర్చుకో, chatgpt నేర్చుకో, deepseek నేర్చుకో, ఇంకోటి మిడ్ జర్నీ నేర్చుకో, చాలా ఉన్నాయి కదా ఏఐ టూల్స్, ఇవన్నీ నేర్చుకో. నువ్వు అప్డేట్ అవ్వు, అప్ స్కిల్ అవ్వు, నీ నాలెడ్జ్ అప్డేట్ అయితే నేను ఎవరు రీప్లేస్ చెయ్యలేరు. బేసిక్ పైథాన్ ప్రోగ్రామింగ్ అవసరం. ఇప్పుడు మార్కెట్లో ఉన్న ఈ మోడల్స్ అన్ని దాదాపుగా పైథాన్ మీద డిపెండ్ అయినవే. పైథాన్ నేర్చుకోండి, చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఓకేనా? బేసిక్ పైథాన్ నేర్చుకోండి, బేసిక్ మెషిన్ లెర్నింగ్ నేర్చుకోండి. అసలు ఏఐ అల్గారిథమ్స్ అసలు ఎలా ప్రిడిక్ట్ చేయగలుగుతున్నాయో ఒకసారి అవగాహనకు నేర్చుకోండి, గూగుల్ సెర్చ్ చేయండి, ఈజీగా నేర్చుకుంటారు. మీరు మనసు పెడితే ఒక నెల కూడా అవసరం లేదు, మీరు ఈజీగా నేర్చుకోగలుగుతారు ఇవన్నీ. ఇప్పటి వరకు ఏఐ వస్తుంది, జాబ్స్ పోతాయి, ఇంకా ఏదేదో మాట్లాడుకున్నాం కదా.
అసలు ఏఐ యూజ్ చేస్తే ఇంటెలిజెన్స్ కూడా చాలా ప్రమాదం. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఓకే, ఏంటి అంటే ఇప్పుడు చైనా డీప్ సీక్ తయారు చేసింది, chatgpt యుఎస్ వాళ్ళ దగ్గర ఉంది. అంటే ఈ ఏఐ మోడల్స్ మనం ఏదైతే టైప్ చేసి మనం అందులో ఫీడ్ చేస్తామో ఆ డేటా సెన్సిటివ్ డేటా అయిన కూడా తీసేసుకుంటుంది, అది ట్రైన్ అవుతుంది. For example U S sensitive data చైనాకి లీక్ అవ్వదని గ్యారంటీ ఏంటి? చైనా సెన్సిటివ్ డేటా ఇండియాలో లీక్ అవ్వదని గ్యారంటీ ఏంటి? అసలు ఏఐ అంత పర్ఫెక్ట్గా క్రియేట్ చేసి అసలు చెక్స్ ఎవరు చేస్తున్నారు? ఇండియాలో రిలీజ్ అవుతుంది, యూఎస్లో రిలీజ్ అవుతుంది, దాన్ని చెక్ చేయాలిగా. దాని యొక్క సెక్యూరిటీ ఏ లెవెల్లో ఉంది, ఏమన్నా థ్రెట్ ఉందా, ఇలాంటివన్నీ చెక్ చేయకుండా ఒకవేళ దీనికి అంత బజ్ క్రియేట్ అవుతే దేశాలు దేశాలే ఓకే దేశాలు దేశాలే ఈ టూల్స్ని బ్యాన్ చేసి first security checks security checks పెట్టి ఆ తర్వాతే యూజ్ చేసుకునేలాగా అనుమతిస్తాయి. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అతి దేనికి మంచిది కాదు. ఇప్పుడు ఏఐ వచ్చింది, డీప్ సీక్ వచ్చింది, చాలా బాగా వర్క్ చేస్తుంది, నువ్వు డౌన్లోడ్ చేసి వర్క్ చేస్తే నువ్వు పొరపాటున ఏదన్నా మన కాన్ఫిడెన్స్ ఇన్ఫర్మేషన్ అందులో లీక్ చేసినప్పుడు ఖచ్చితంగా అది వాళ్ళ సర్వర్స్కి వెళ్తుంది. ఆ సర్వర్స్లో ఆ డేటా ఖచ్చితంగా సేవ్ అయి ఉంటుంది. ఇంకొకరు ఎవరన్నా సేమ్ ప్రాంప్ట్, నేను చెప్పాను కదా ప్రాంప్ట్ ఇంజనీర్స్ అని, కరెక్ట్గా క్వశ్చన్ అడిగామనుకో అది లీక్ చేసే అవకాశం చాలా ఎక్కువ. ఇంతకు ముందు కూడా చాట్ జీపీటీలో ఒక ఇష్యూ వచ్చింది స్టార్టింగ్లో, అది విండోస్ కీస్ అన్ని రిలీజ్ చేసేసింది, విండోస్ కీస్ మరి లైసెన్స్ కీస్. మరి అలాంటి తప్పులు జరగవని గ్యారంటీ ఏంటి? సో దీనికంటూ ఒక బోర్డు ఉండాలి. ఖచ్చితంగా ఇలాంటివి దేశంలో యూజ్ చేయాలి అంటే దాన్ని ముందు వెరిఫికేషన్ చేయాలి, దాని సెక్యూరిటీ లెవెల్స్ చెక్ చేయాలి, అసలు ఎలాంటి డేటాని ఇది ప్రాసెస్ అవుతుంది, డేటా ఎలా తీసుకుంటుంది, ఎక్కడ స్టోర్ చేస్తుంది, ఇవన్నీ కావాలి. ఇవన్నీ లేకుండా డైరెక్ట్గా ఇవన్నీ యూజ్ చేస్తే దేశం యొక్క సమగ్రతకి ముప్పు. ఓకేనా? సో ఇవన్నీ కన్సిడర్ చేయండి, మీరు హ్యాపీగా పడుకోవచ్చు, మీ ఉద్యోగాలకు ఎలాంటి హాని లేదు. మీరు ఎప్పుడైతే స్కిల్స్ అప్డేట్ చేసుకొని ఇలాంటి టూల్స్ను యూజ్ చేయగలుగుతారో మీరు అంతవరకు సేఫ్. ఓకేనా? టెన్షన్ తీసుకొని జాబ్ పోతుంది అని మాత్రం కంగారు పడకండి. ఎందుకు అంటే ఇది మన వర్క్ని ఫాస్ట్ చేస్తుంది అంతే. ఓకేనా? ఇది నిన్ను రీప్లేస్ చేయలేదు, మన మెదడును ఏఐ రీప్లేస్ చేయలేదు. ఓకే, ఇది మన పనిని ఫాస్ట్ చేయగలుగుతుంది, మనం చేసే ప్రొడక్టివిటీ పెంచగలుగుతుంది. కానీ ఫైనల్గా దాన్ని వెరిఫై చేసి యూజ్ చేయాల్సిన బాధ్యత మన మీదే ఉంది. ఓకే, మనం తయారు చేసిన ఏఐ మన చేతుల్లోనే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ఉంటా, బాయ్.